Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
మాక్ అసెంబ్లీ పోటీలో ప్రతిభ కనపర్చిన గుత్తి ఆర్ఎస్ విద్యార్థిని స్వప్న. మాక్ అసెంబ్లీ పోటీలో గుత్తి ఆర్ఎస్లోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థిని స్వప్న సత్తా చాటారు. మండల స్థాయిలో ప్రతిభ కనపరిచారు. పదిన నియోజకవర్గ స్థాయి పోటీలో సత్తా చాటి మాక్ అసెంబ్లీలో పాల్గొననున్నారు. బాలిక మీడియాతో మాట్లాడుతూ ఉపాధ్యాయ సిబ్బంది ప్రోత్సాహంతో ఇది సాధ్యమైందని తెలిపారు. ఈ నెల ఇరవై ఆరున రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గం నుంచి ఒక విద్యార్థి ఎమ్మెల్సీగా అసెంబ్లీలో పాల్గొంటారు.
ఈ నెల గత నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మనము ఏపీ మోడల్ స్కూల్లో ఈ రాజ్యాంగ దినోత్సవానికి సంబంధించి రాజ్యాంగం దినోత్సవం యొక్క విలువలు మరియు వాటి యొక్క ప్రాముఖ్యతల గురించి విద్యార్థులలో చైతన్యం తీసుకురావడం కోసము కొన్ని పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలు స్థానిక ఆదర్శ పాఠశాలల్లో ప్రతి పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థులని ఎంపిక చేసుకొని మండల స్థాయికి రావడం జరిగింది. ఈ మండల స్థాయికి వచ్చిన వాళ్ళలో నుంచి ముగ్గురు పిల్లల్ని ఎంపిక చేసుకొని ఆ ముగ్గురు విద్యార్థుల్ని మనము నియోజకవర్గ పరిధిలోకి ఉన్నటువంటి పోటీలకి పంపడం జరిగింది. ఇందులో భాగంగానే మన యొక్క మండలం నుంచి ఎంపికైనటువంటి ముగ్గురు అమ్మాయిల్లో ఒకరు ఆదర్శ పాఠశాల నుంచి ఒక అమ్మాయి, అదేవిధంగా మన వృత్తి బాలికల ఆర్ఎస్ పాఠశాల నుంచి ఒక అమ్మాయి, అదేవిధంగా మన యొక్క కోటా స్కూల్ నుంచి ఒక అమ్మాయిని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఈ యొక్క నియోజకవర్గ పరిధిలో జరిగేటువంటి పోటీలకి మనం పంపడం జరిగింది. ఈ నియోజకవర్గ స్థాయిలో జరిగే పోటీలలో మూడు మండలాల నుంచి అనగా పామిడి, గుంతకల్లు, మన గుత్తి ఈ మూడు మండలాల నుంచి నియోజకవర్గం కేంద్రంలో మనం పోటీలు నిర్వహించడం జరిగింది. అందులో మన మండలానికి సంబంధించినటువంటి ముగ్గురు పిల్లల్లో మన ముఖ్యంగా స్వప్న అనే అమ్మాయి మెరుగైనటువంటి ఫలితాన్ని నమోదు చేసి ఆ అమ్మాయి క్విజ్ పోటీలలోకి అర్హత సాధించింది. ఇది మనం చాలా గర్వకారణం. నియోజకవర్గ స్థాయిలో జరిగేటువంటి అనేక మంది దాదాపు తొమ్మిది మంది విద్యార్థులు పాల్గొనే పోటీల్లో మన గుత్తి మండలానికి చెందినటువంటి స్వప్న అనే అమ్మాయి కూడా ఎంపిక అవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాలకి పిల్లలు హాజరవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అందులోనూ హాజరయ్యి కూడా ప్రతిభను కనబరచడం మరింత గొప్ప విషయంగా మనం భావిస్తున్నాం. మరి అదేవిధంగా స్వప్న అనే అమ్మాయి ఏ విధంగా అయితే చక్కగా తను రాణించి నియోజకవర్గ స్థాయికి ఎంపిక అయిందో, ఆ విధంగా మిగిలిన పిల్లలు కూడా ఆ అమ్మాయిని ఆదర్శంగా తీసుకొని మరింత ప్రతిభను నమోదు చేస్తే మంచి విద్యార్థులుగా ఎదగడానికి, అలాగే మంచి భవిష్యత్తుని తీసుకోవడానికి అవకాశం ఉంది. అందుకు సంబంధించి ఇటీవల జరిగినటువంటి చెకుముకి టాలెంట్ టెస్ట్లో ఈ స్వప్న అనే అమ్మాయిని పిలిపించి ఆ అమ్మాయికి ప్రైజ్ మనీ ప్రైజ్ కూడా అందించడం జరిగింది. ఎందుకంటే గొప్పగా మండలానికి పేరు తీసుకొచ్చింది కాబట్టి అమ్మాయికి చిరు బహుమానం కూడా ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఆదర్శంగా తీసుకొని మరింత మంది విద్యార్థిని విద్యార్థులు చక్కగా వారి యొక్క ప్రతిభను చాటాలని చెప్పేసి కోరుకుంటున్నాను. పెట్టుకుంటావా ఇది?
నా పేరు స్వప్న. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను, జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో, గుత్తి ఆర్ఎస్. మొన్న ఈ నెల ఇరవై ఆరున నిర్వహించిన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ పోటీలలో నేను స్కూల్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి మండల్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాను. అక్కడ ఎస్ఏ వన్లో ఫస్ట్ వచ్చాను. అలాగే ఎలక్ట్యూషన్లో కూడా థర్డ్ వచ్చి క్విజ్లో పార్టిసిపేట్ చేసి రాణించాను. అలాగే మ్యాక్ మాక్ అసెంబ్లీకి సెలెక్ట్ అయ్యాను. కాన్స్టిట్యుయెన్సీకి గుంటకల్కి వెళ్ళి ఎస్ఆర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ స్కూల్లో ప- ఆ, నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా ఎస్ఏ వన్లో ఫస్ట్ వచ్చాను. ఎలక్ట్యూషన్ కూడా విన్ అయ్యి తర్వాత నెక్స్ట్ స్టెప్ క్విజ్కి పార్టిసిపేట్ అయ్యాను. అక్కడ కూడా రాణించాను. దీనికి ప్రోత్సహించిన హెచ్ఎం మేడంకి మరియు ఇంగ్లీష్ సార్ మరియు సోషల్ మేడంకి నా ధన్యవాదాలు.
సందర్భంగా ఇరవై ఆరున జరిగినటువంటి మాక్ అసెంబ్లీకి గాను ఉన్నత పాఠశాలలైనటువంటి ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల పిల్లలకు వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు, క్విజ్ పోటీలు మండల లెవెల్లో మాకు మోడల్ స్కూల్ నందు జరిగింది. ఇక్కడ మండలకు సంబంధించినటువంటి పాఠశాలలన్నీ వచ్చాయి. మనకు ప్రభుత్వం మన అనంతపురం జిల్లాలో మొత్తం ఇరవై నాలుగు మంది పిల్లలు, ఎనిమిది మండలాలకు గాను ఇరవై నాలుగు మంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళల్లో మా పాఠశాల చదువుతున్నటువంటి స్వప్న ఇక్కడ జరిగినటువంటి మండల పోటీలలో ఫస్ట్ ప్రైజ్ పొందింది. ఆమెను గుంతకల్ ఎస్జేబి స్కూల్కు, సర్వేపల్లి రాధాకృష్ణ స్కూల్కు పిలుచుకోవడం జరిగింది. అక్కడ కూడా అమ్మాయి ఫస్ట్ వచ్చినట్లు అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారైనటువంటి సుబ్రాయుడు గారు మాకు ఫోన్ చేసి ఈరోజు తెలియజేయడం అయింది. ఈరోజు మాకు ఎంతో మా పాఠశాల తరఫున చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. ఇటువంటి పిల్లలు ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంటే ఎంతవరకైనా కూడా మేము ముందుకు పోగలమని ఇందుమూలంగా అందరికీ తెలియజేస్తున్నాం sir. Thank you, thank you.
All the best.
అది.
ఒకసారి ఒకసారి చెప్పు.